ప్రస్తుతం మన దగ్గర balmoor venkat ఉన్నారు. మిగతా విషయాన్ని నన్ను అడిగే ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి, ఏ విధంగా ఉంది? మొదటిసారిగా mahabubnagar జిల్లాలో పర్యటిస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
mahabubnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ గెలుపులో క్రియాశీలక పాత్ర పోషించి మా ముఖ్యమంత్రి గారు కూడా ఇదే పార్లమెంట్కి ప్రాతినిధ్యం వహిస్తారు. దానికే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏదైతే ప్రారంభించిన ఎన్ఎస్ఐ శ్రేణుల మీటింగ్ వచ్చేసి mahabubnagar పార్లమెంట్కి వెళ్ళి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి గారు ఉన్నారో తప్పనిసరిగా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ గెలుపులో యువకులు ఎన్ఎస్ఓ ఏ పాత్ర అయితే పోషించారో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా క్రియాశీలక పాత్ర ఎన్ఎస్ఓ పోషిస్తుంది. లక్షకి మెజార్టీ తగ్గకుండా mahabubnagar పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని రేవంత్ అన్న ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి చేసుకున్నామో ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేసుకోవడంలో తెలంగాణ ఎన్ఎస్ఓ mahabubnagar ఎన్ఎస్ఓ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని చెప్పని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఎన్ఎస్సీ కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా పనిచేస్తారు, గెలుపు ఎట్లా వెళ్తారు?
ఇప్పుడు ముఖ్యంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే పెద్ద కులం యువ కులం, 60% జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ కులాన్ని చైతన్యపరుస్తూ బీజేపీ పార్టీ ఏ విధంగా మోసపూరిత వాగ్దానాలు చేసి మన ఎమోషన్స్తో సెంటిమెంట్స్తో రాజకీయాలు ఆడుతుందో వాస్తవాలు చెప్పి ఏదైతే అభివృద్ధి పదంలో తెలంగాణ రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా భారతదేశం ముందుకు వెళ్ళాలన్నా రాహుల్ గాంధీ వంటి నాయకుడు మనకు అవసరము, మన మధ్యలో నుంచి వచ్చిన నాయకుడు, మన కోసం పాటుపడుతున్న నాయకుడు అని వాస్తవాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ వైపు ఓటేయడమే కాదు, వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కాంగ్రెస్ పార్టీకి ఓటేసే విధంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. దానికి నాంది ఈరోజు ఈ mahabubnagar ఈ మీటింగ్ దానికోసమే పెట్టుకోవడం జరిగింది.
అంటే ఎమ్మెల్సీ విషయంలో కూడా మీరు కూడా కన్సల్ట్ చేస్తారు. అంటే కొందరు ఎమ్మెల్సీ విషయంలో కూడా కొందరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వేరే విధంగా తప్పుడు ప్రచారం చేస్తే ఎట్లా అనిపిస్తుంది?
బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ ఇవ్వడాన్ని తప్పు పడితే దానంత పెద్ద మూర్ఖుడు ఎవరున్నాడని చెప్పి తెలంగాణలో ఉన్న చిన్న పిల్లగాన్ని అడిగినా కూడా చెప్తారు. తెలంగాణలో ఉన్న విద్యార్థి కోసము 88 కేసులు పెట్టుకొని 5 సార్లు జైలు పోయి నా పక్కటి ఎముకలు ఇరుక్కొని తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము నేను వైద్య వృత్తి ఉన్న నా వృత్తిని ఇడిచిపెట్టి మొత్తం పూర్తి స్థాయిలో అన్ని త్యాగం చేసి తెలంగాణలో ఉన్న ప్రతి విద్యార్థి, ప్రతి చెల్లె, ప్రతి తమ్ముడు నా కుటుంబ సభ్యులను భావించి వాళ్ళ కోసం కష్టపడితే నా కష్టాన్ని గుర్తించి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర సృష్టించింది. అతి చిన్న వయసులో ఏదైతే ఎమ్మెల్సీకి భారతదేశ ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఒక యంగెస్ట్ ఎమ్మెల్సీకి అవకాశం కల్పించారు. ఇది రాహుల్ గాంధీ కష్టపడుతూ ఒక కార్యకర్తకి ఏజ్కి సంబంధం లేకుండా పదవిలో కట్టబెడతానికి balmoor venkat నిదర్శనం. బల్మూరి వెంకట్ని తప్పుపట్టే నాయకులు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆట ఇప్పుడే మొదలైంది, శాసన మండలిలో చూసుకున్నాం.
Thank you. Right, మొత్తం మీద కూడా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన కూడా ఏదైతే కొత్తగా ఎమ్మెల్సీ అయిన balmoor venkat కూడా mahabubnagar జిల్లాలో పర్యటించారు. ముఖ్యంగా ఎన్ఎస్సీకి సంబంధించిన మీటింగ్లు కూడా పాల్గొని ఎన్నికల విషయంలో కూడా balmoor venkat విషయంలో మాట్లాడిన వ్యక్తులకు ఇప్పుడే ఆట మొదలైంది, అసలు సంగతి చూపిస్తా అని చెప్పి balmoor venkat తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సినితో రామకొండ, rtv mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.